హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మీరు చూడబోయే ఇల్లు ఓనర్ దగ్గరుండి కట్టించిన ఇల్లు అండి. బయట ఎలివేషన్ కవర్ చేస్తున్నాం చూడండి. G+1 plus పైన కూడా పెంట్ హౌస్ ఉంటుందండి ఈ హౌస్కి. ఇల్లు చూస్తే చాలా చాలా బాగా ఉంటుందండి. మంచి వుడ్ వర్క్ కానీ ఇంటీరియర్ అయితే చాలా బాగుంటుంది. లోపల కూడా ఒక బృందావనం లాగా ఉంటుందని చెప్పవచ్చండి. ఈ హౌస్కి ఉపయోగించిన మెటీరియల్ అన్నీ కూడా మంచి కాస్ట్లీ మెటీరియల్ ఉపయోగించున్నారండి. ఈ కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఈ హౌస్ యొక్క ప్లానింగ్ కూడా ఉపయోగపడుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క బడ్జెట్, లొకేషన్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం కార్ పార్కింగ్ ఏరియాలో ఉన్నామండి. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. పైన సీలింగ్ కూడా గమనించవచ్చు మీరు. గ్రౌండ్ ఫ్లోర్ 2 BHK అండి. G+1 first floor వచ్చేసి కూడా 2 BHK. పైన ఒక హోమ్ థియేటర్ లాగా ఒక పెంట్ హౌస్ కూడా ఉందండి. ఇది సెట్ బ్యాక్ ఏరియా. ఈ హౌస్ కట్టి 6 మంత్స్ అయిందండి. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్ వీడియో కవర్ చేద్దాము. 2 BHK house అండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఇంటీరియర్ కూడా చాలా చాలా బాగా ఉంటుంది. వర్క్ కూడా చాలా బాగా చేయించున్నారండి. మెటీరియల్ కాస్ట్లీ మెటీరియల్ ఉపయోగించున్నారు. మంచి కలర్ఫుల్ లైటింగ్తో చాలా చక్కగా ఉంటుందండి. ఇప్పుడు మెయిన్ డోర్ కవర్ చేస్తున్నాము. The first ఫ్లోర్లో ఉన్న మెయిన్ డోర్ అండి. టేక్ వుడ్ వర్క్తో చేసింది. మంచి డిజైన్గా ఉందండి. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ తీసుకొని లోపలికి వెళ్దాము. మనమైతే హాల్లోకి ఎంటర్ అయ్యామండి. ఇదంతా కూడా హాల్ అండి. చాలా మెటీరియల్ అయితే కాస్ట్లీ మంచి మెటీరియల్ ఉపయోగించారని చెప్పవచ్చండి. మంచి కలర్ఫుల్ లైటింగ్తో హాల్ అంతా కూడా చాలా బాగా చక్కగా ఉంటుందండి. ఒక బృందావనం లాగా ఉంటుందని చెప్పవచ్చండి. ఇదంతా కూడా హాల్ అండి. హాల్ ఏరియా మంచి కలర్ఫుల్ లైటింగ్స్తో ఒక ఇంద్రభవనం లాగా ఉంటుందని చెప్పవచ్చు. ఇంటీరియర్ అయితే చాలా సూపర్గా చేయించారని చెప్పవచ్చండి. కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఈ హౌస్ యొక్క ప్లానింగ్ కూడా ఉపయోగపడుతుంది. వీడియో కూడా ఎక్కడగా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు హాల్లో కవర్ చేస్తున్నామండి. ఇదంతా కూడా హాలు. టీవీ యూనిట్ అయితే సూపర్ సూపర్గా ఉంటుందండి. చూడండి, ఎదురుగా చూస్తున్న టీవీ యూనిట్ మంచి కలర్ఫుల్ లైటింగ్తో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఉంటుందండి. ఎక్కడ కూడా మెటీరియల్స్ అన్నీ కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా బాగా కట్టించున్నారు ఇల్లు. 6 మంత్స్ మాత్రమే అయిందండి హౌసు.
ఈ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి 2 BHK house అండి. 24 అంకణాల కట్టుబడి. ఇది పూజ గది అండి. పూజ గదిని కవర్ చేస్తున్నాం చూడండి. పూజ గది కూడా చాలా విశాలంగా ఉంటుంది. ఒక నలుగురు వరకు కూర్చుని పూజ చేసుకునే దానికి అవకాశం ఉంటుందండి. ఇది టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్లో ఉన్న అన్ని మెటీరియల్స్ అన్ని కవర్ చేస్తున్నాం చూడండి ఒకసారి. గ్లాస్ ఫినిషింగ్ చాలా బాగా వచ్చిందండి. మంచి కాస్ట్లీ మెటీరియల్ అయితే ఉపయోగించున్నారు. టీవీ యూనిట్ చుట్టూ కూడా చాలా కలర్ కాంబినేషన్ చాలా బాగా ఉంటుంది. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో కూడా వుడ్ వర్క్ చూడండి. పైన వుడ్ వర్క్ కూడా చాలా బాగా చేయించున్నారు. ఇది ఓనర్ కట్టుబడి అండి. ఈ హౌసు ఒక DREAM HOME లాగా కట్టుకున్నారండి. లోపల మెటీరియల్స్ అన్నీ కూడా చాలా బాగా చేయించి ఉన్నారు. ఇదంతా కూడా కిచెన్ అండి. కిచెన్ ఏరియాలో ఉన్నాం మనం ఇప్పుడు. ఇదంతా కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాం చూడండి. ఇది డైనింగ్ ఏరియా అండి. ఓవరాల్గా చూసుకుంటే హౌసు ఉపయోగించిన మెటీరియల్ చాలా చక్కగా ఉంటాయండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 26 అంకణాల అండి. 26 అంకణాల 0.5 అండి. తూర్పు ఫేసింగ్ హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 23 అంకణాలు కట్టుబడి, ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 24 అంకణాలు కట్టుబడి అండి. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి 10 అంకణాల కట్టుబడి. ఇది హోమ్ థియేటర్ లాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. టోటల్ 60 అంకణాల కన్స్ట్రక్షన్ అండి. 6 months old అండి. గ్రౌండ్ ఫ్లోర్లో అయితే 15,000 వరకు బాడుగులు ఇస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్లో అయితే మాత్రం ఓనర్స్ ఉండారండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి నారాయణ హాస్పిటల్ నుండి 1.5 కిలోమీటర్ పరిధిలో ఉంటుందండి. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా పైన సీలింగ్ కానివ్వండి, లైట్స్ కానివ్వండి, కబోర్డ్స్ కానివ్వండి చాలా బాగా ఉన్నాయండి. విండోస్ కూడా మీరు గమనించవచ్చు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి, పక్కనే ఉంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి 1,95,00,000 చెప్తున్నారండి. మెయిన్ రోడ్డుకి అయితే చాలా దగ్గరగా ఉంటుంది. ఇది ఇప్పుడు మనం చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. ఇదంతా కూడా చైల్డ్ బెడ్రూము. చైల్డ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. కబోర్డ్స్ కూడా ఉన్నాయి. డ్రెస్సింగ్ ఏరియా కూడా సపరేట్గా ఉంటుందండి చైల్డ్ బెడ్రూమ్లో. విండోస్ కూడా మీరు గమనించవచ్చు. ఇదంతా కూడా డ్రెస్సింగ్ ఏరియా అండి. వాష్రూమ్ పక్కనే కూడా డ్రెస్సింగ్ ఏరియా కూడా సపరేట్గా ఉంటుంది. ఇది వాష్రూమ్ అండి. చైల్డ్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూము. ఇంటికి ఉపయోగించిన మెటీరియల్ అయితే చాలా కాస్ట్లీ మెటీరియల్ ఉపయోగించున్నారండి. చాలా చాలా బాగా నచ్చింది ఇల్లు అయితే. ప్లానింగ్ కూడా చాలా బాగా ఉంటుందండి.
ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్లోనే ఉన్నామండి. ఇదంతా కూడా టీవీ యూనిట్. ఓవరాల్గా మళ్ళీ చెప్తున్నానండి, టోటల్ 60 అంకణాలు కట్టుబడి అండి. 6 months old. Ground floor వచ్చేసి 23 అంకణాల కన్స్ట్రక్షన్ అండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 24 అంకణాల కన్స్ట్రక్షను, సెకండ్ ఫ్లోర్ వచ్చేసి 10 అంకణాల కన్స్ట్రక్షన్ అండి. టోటల్ హౌస్ యొక్క కాస్ట్ వచ్చి 1,95,00,000 చెప్తున్నారండి. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్లోనే ఉన్నామండి. ఓవరాల్గా ఫస్ట్ ఫ్లోర్ కవర్ చేస్తున్నాము. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చామండి. గ్రౌండ్ ఫ్లోర్ అండి ఇది. మెయిన్ గేట్ ద్వారా మనం లోపలికైతే ఎంటర్ అవుదాము. ఇదంతా కూడా హాల్ అండి, గ్రౌండ్ ఫ్లోర్ యొక్క హాలు. ఇక్కడ రెంట్కున్నారండి. ఓనర్స్ అయితే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు. చాలా బాగా చేయించున్నారండి గ్రౌండ్ ఫ్లోర్ కూడా. ఇంటీరియర్ కూడా చాలా బాగా నచ్చిందండి. టీవీ యూనిట్ కానివ్వండి, లైటింగ్స్ కానివ్వండి, కలర్ కాంబినేషను, వుడ్ వర్క్ అన్నీ కూడా చాలా బాగా ఉన్నాయి. ఇది పూజ గది అండి. ఫస్ట్ ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న పూజ గది. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. కిచెన్ కూడా చాలా బాగా ఉంటుంది, చాలా విశాలంగా ఉంటుందండి హాల్ కూడా. ఇది డైనింగ్ ఏరియాలోకి వచ్చాం మనం. ఎదురుగా ఉండేది కిచెన్ అండి. కిచెన్లో కూడా వుడ్ వర్క్ కానివ్వండి, సీలింగ్ కూడా, లైట్స్ కూడా చాలా బాగా ఉన్నాయండి. ఓవరాల్గా చూసుకుంటే కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చింది ఇల్లు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి, సారీ ఇది వాష్ ఏరియా అండి. ఇది మనమైతే హాల్లోకి వచ్చాము ఇప్పుడు. ఇదంతా కూడా హాల్ అండి. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాము. ఇదంతా హాల్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, ఎదురుగా ఉండేది. పక్కనే కూడా రైట్ సైడ్లో ఉండే చైల్డ్ బెడ్రూమ్ అండి. చైల్డ్ బెడ్రూమ్ అయితే మనం కవర్ చేద్దాము. ఇదంతా కూడా చైల్డ్ బెడ్రూమ్ అండి. ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. కబోర్డ్స్, సీలింగ్స్ అన్నీ కూడా చేయించున్నారు ఇక్కడ. మాస్టర్ బెడ్రూమ్తో కంపేర్ చేసుకుంటే చైల్డ్ బెడ్రూమ్ కొంచెం చిన్నదిగా అనిపించింది. ఈ హౌస్ యొక్క బడ్జెట్ 1,95,00,000 చెప్తున్నారండి. నారాయణ హాస్పిటల్ నుంచి అయితే 1.5 కిలోమీటర్ వరకు ఉంటుంది. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి. ఇప్పుడైతే మనం పైన పెంట్ హౌస్ మీదకి వచ్చాము. ఇదంతా కూడా పెంట్ హౌస్ అండి. ఒక హోమ్ థియేటర్ లాగా ఉంటుంది లోపల, చాలా బాగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో వేదాయపాలెం, బివి నగర్, పద్మావతి సెంటర్, 4వ మైలు, వేదాయపాలెం, పొదలకూరు అన్నీ కూడా మనం సేల్స్కి ఉన్న ఇళ్ళు అన్నీ కూడా ప్రతిరోజు కూడా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అప్లోడ్ చేసే వీడియోలన్నీ కూడా మీరు చూడవచ్చు. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుందండి. Thank you so much for watching friends. Thank you.